Hi everyone, welcome to my channel. మేమైతే అరుణాచలం వెళ్ళామండి. ఎలా వెళ్ళాము, ఎక్కడి నుంచి వెళ్ళాము, ఎక్కడ ఉన్నాము అనేది మొత్తం వీడియో తీశాను. మీరు కన్నా వెళ్ళాలనుకుంటే వీడియో చూసేయండి. మేము ముందైతే ఒంటిమిట్ట స్టేషన్కి అయితే వెళ్ళాము, రైల్వే స్టేషన్కి. నాకు దగ్గరలోనే ఉంటుంది రైల్వే స్టేషన్. ఇది వచ్చేసి ఒంటిమిట్ట రైల్వే స్టేషన్. ఒంటిమిట్ట స్టేషన్ నుంచి అయితే రేణిగుంటకి ట్రైన్ ఉందండి. టెన్ ట్వంటీకి అని చెప్పారు, టెన్ థర్టీ అయినా కూడా రాలేదు అది. మేము కొంచెం తొందరగానే వచ్చాం, నైన్ ఫార్టీకి అలా. కొద్దిసేపు వెయిట్ చేయాల్సి వచ్చింది. డైరెక్ట్ అరుణాచలం ట్రైన్ అయితే లేదు, మధ్య మధ్యలో ఆగి వేరే చోట నుంచి వెళ్ళాల్సి వచ్చింది. మేము వచ్చిన టైంకి అయితే ఎక్కువ మంది ప్యాసింజర్స్ ఎవరు లేరండి. ట్రైన్ వచ్చే టైంకి అయితే అందరూ అయితే వచ్చేసారు. చాలామంది తిరుమలకి అయితే వెళ్తున్నారు ఇక్కడ ఉన్న వాళ్ళు. ఇంకా మేము ఇంటి దగ్గరే చేసుకొని వచ్చామండి తినేదానికి. టిఫిన్ కానీ మధ్యాహ్నం లంచ్ కానివ్వండి, ఇబ్బంది పడకుండా ఉంటుందని చెప్పేసి మా అమ్మ అయితే చేసి పంపించారు. ఇంకా ట్రైన్ అయితే వస్తుంది. ఈరోజు కొంచెం లేట్ అయిందంట, అక్కడ ఉన్న వాళ్ళు కూడా చెప్తున్నారు. ట్రైన్ లేట్ అవ్వచ్చు కానీ మనం లేట్ కాకూడదు కదండి, తొందరగా అయితే వెళ్ళిపోతుంది ట్రైను, మన కోసం ఆగదు కాబట్టి ముందుగానే వచ్చేసేయాలి. ఇంకా ఈ ట్రైన్లో అయితే కూర్చునేదానికి ప్లేస్ అస్సలు లేదండి, ఫుల్గా ఉంది మండే కావడంతో. మేమైతే రేణిగుంట రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. ఇక్కడ చాలామంది అయితే దిగేస్తున్నారు. ఇది వచ్చేసి రేణిగుంట రైల్వే స్టేషన్. నేనైతే ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చేస్తున్నానండి ట్రైన్ జర్నీ అయితే. ఇంకా మేమైతే ఆటో ఎక్కేసి తిరుపతికి అయితే వెళ్తున్నాము, తిరుపతి రైల్వే స్టేషన్కి. అక్కడ నుంచి అయితే డైరెక్ట్ తిరువన్నామలై ట్రైన్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి తిరుపతి రైల్వే స్టేషన్. రేణిగుంటకు వచ్చే టైంకి అయితే ట్వెల్వ్ అయిందండి టైము. ట్రైన్ చాలా స్లోగా అయితే వచ్చింది. ఇంకా తిరుపతి స్టేషన్కి వచ్చేలోపు అయితే ట్వెల్వ్ థర్టీ అలా అయింది. అక్కడ దిగేసి మళ్ళీ ఆటో ఎక్కేసి ఇలా వచ్చేసరికి ఇక్కడ నుంచి వన్ ఫార్టీకి అయితే ఉంది ట్రైను. ఇంకా మేమైతే ఇక్కడ టికెట్స్ తీసుకుంటున్నాము. ఏం రిజర్వేషన్ ఏం చేసుకోలేదు ముందు, అన్నీ డైరెక్ట్గా అప్పుడప్పుడు టికెట్ తీసుకొని అయితే బయలుదేరుతున్నాము. తిరుపతి రైల్వే స్టేషన్ అయితే చాలా పెద్దగా ఉందండి. మేమైతే అప్పుడప్పుడు అనుకొని అయితే బయలుదేరామండి. సండే నైట్ అయితే అనుకున్నాం వెళ్దామని చెప్పేసి. ఇంకా రిజర్వేషన్ కూడా ఏం చేసుకోలేదు, కానీ ఇబ్బంది ఏం లేదు. ట్రైన్లో వెళ్ళేటప్పుడు అయితే ఇబ్బంది లేకుండా అయితే వెళ్ళాము, సీట్లు అయితే బాగానే ఉన్నాయి. ఇంకా ముందు పక్క ఉండే ట్రైన్ ఏమనుకొని నిదానంగా అయితే వెళ్ళాము, కానీ ఈ ట్రైన్ కాదు, దీనికి ముందు పక్క ఉండేదని చెప్పేశారు. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వెళ్తున్నాము, మళ్ళీ అది కదులుతుందేమో అని చెప్పేసి. కానీ కరెక్ట్ టైంకి అయితే స్టార్ట్ అయిందండి. వన్ ఫార్టీ అంటే వన్ ఫార్టీకే స్టార్ట్ అయింది ఈ ట్రైన్ అయితే. ఈ ట్రైన్ అయితే తిరువన్నామలైకి వెళ్తుంది.
ఈ వ్లాగ్ వచ్చేసి కొంచెం లెంత్ ఉంటుందండి, ఎందుకంటే పూర్తి ఇన్ఫర్మేషన్ చెప్తున్నాను. మేము ఇంటి దగ్గర బయలుదేరినప్పటి నుంచి ఇంటికి వెళ్ళే వరకు అయితే పూర్తిగా వ్లాగ్ తీసాము. ఎవరైనా ఫస్ట్ టైం వెళ్తున్నట్లయితే వాళ్ళకి హెల్ప్ అవుతుందని చెప్పేసి మేము కూడా ఇలా వీడియోస్ చూసే వెళ్ళాము, ఎలా వెళ్ళాలి ఏందని, అందుకోసమని పూర్తిగా అయితే వ్లాగ్ తీసేసాను. ఇక్కడైతే మేము కూర్చున్నాము, ఎవ్వరు లేరు ఈ టైంలో. ఇంక ఇక్కడ లంచ్ కూడా చేసేసాము మేము. ఇంకా ట్రైన్ కదులుతుందనంగా అయితే అందరూ ఎక్కేసారండి. ఇక్కడైతే బెంగళూరుకి వెళ్ళే వాళ్ళైతే ఎక్కేసారు. కాట్పాడి జంక్షన్లో దిగేసి వాళ్ళు బెంగళూరు ట్రైన్ తీసుకొని వెళ్తారంట. ఇక్కడైతే వాళ్ళతో కొంచెం పరిచయం అయింది. వాళ్ళకు తెలుగు రాదు, మనకు కన్నడ రాదు, కానీ ఏదో ఫేస్ ఎక్స్ప్రెషన్స్తో అలా మేనేజ్ చేసేసాము. ఇటు సైడ్ అయితే ఎక్కువ పొలాలు ఉన్నాయండి, వరి పంటలు ఎక్కువ అయితే వేసేసారు. చాలా ప్రశాంతంగా ఉంది ఈ ఊరంతా, అందుకనే వీడియో తీశాను. ఎక్కడ చూసినా వరి పంటేనండి, ఎటు సైడ్ చూసినా కూడా. ఈ వ్యూ కూడా చాలా బాగుంది. కొండ చూసారా ఎలా ఉందో, ఒక సైడ్ మొత్తం రాయే ఉంది. ఇది వచ్చేసి చిత్తూరు రైల్వే స్టేషన్. ఇక్కడ మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఆగిందండి. ఈ ట్రైన్ కూడా లేట్గానే వెళ్తుంది. ఇక్కడ ప్యాసింజర్స్ కూడా ఎక్కుతారు కాబట్టి ఇంకా హాఫ్ అన్ అవర్ అలా అయితే ఆగింది. ఇంక ఇక్కడ నుంచి అయితే బయలుదేరింది, చాలా స్పీడ్గా అయితే బయలుదేరింది. ఇంకా కాట్పాడి జంక్షన్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి చాలా పెద్ద జంక్షన్ అండి. ఎక్కడికి వెళ్ళాలన్నా ఇక్కడికి వస్తే మనకు ట్రైన్స్ అయితే అవైలబుల్లో ఉంటాయి. ఒకవేళ డైరెక్ట్ తిరుపతి నుంచి తిరువన్నామలై ట్రైన్ లేకుండా ఉంటే మనము కాట్పాడి జంక్షన్కి వెళ్ళే ట్రైన్ అయినా కూడా టికెట్ తీసుకొని ఎక్కినామంటే ఇక్కడ కాట్పాడి జంక్షన్లో దిగేసి మనం బస్ ఎక్కి తిరువన్నామలైకి వెళ్ళొచ్చు. మనమైతే అరుణాచలం అని అంటాము, ఇక్కడ వచ్చేసి తిరువన్నామలై అంటేనే అరుణాచలం అని అర్థము. ఇంకా మాతో పాటు ఈ సీట్లో కూర్చున్న వాళ్ళైతే కాట్పాడి జంక్షన్లో దిగేసి ఇంకా బెంగళూరుకు వెళ్ళే ట్రైన్కి అయితే వెళ్తారంట. ఇంకా ఎక్కడా కూడా మనకు తెలుగు బోర్డ్స్ కానీ ఏవి కనపడవండి, ఇంకా తమిళ్, హిందీ, ఇంగ్లీషే. ఇంకా మేము తిరువన్నామలై స్టేషన్లో దిగేతలకి సిక్స్ ఫార్టీ అలా అయిందండి. సిక్స్ థర్టీ అన్నారు, సిక్స్ ఫార్టీకి అలా వచ్చేసాము. ఇక్కడ జనాలు అయితే చాలా ఎక్కువే ఉన్నారు. ఇంకా మనం అటు సైడ్కి వెళ్ళాలి. ఇక్కడ తిరువన్నామలై అని బోర్డు కూడా ఉంది. మేము వెళ్ళింది పౌర్ణమికి ముందు రోజు. పౌర్ణమి రోజు అయితే చాలా ఎక్కువ మంది ఉంటారు. ట్రైన్లో కూడా మనం కూర్చున్న దానికి కూడా ప్లేస్ ఉండదని చెప్పేసి ముందు రోజు అయితే వెళ్ళాము దర్శనానికి.
ఇది వచ్చేసి తిరువన్నామలై స్టేషన్. బయటకు వచ్చిన తర్వాత అయితే తెలుగు వాళ్ళు పరిచయం అయ్యారు. మేము ఆటోకి వెళ్దామంటే వాళ్ళు వచ్చేసి నడిచి వెళ్ళొచ్చు దగ్గరేనని చెప్పేసి అయితే తోడుకొని వెళ్తున్నారు. కానీ టూ కిలోమీటర్స్ పైనే నడిచేసాం మేము. ఇంకా వాళ్ళకి తెలుసు కదా మనం కూడా వెళ్దాం, వాళ్ళతో పాటే రూమ్స్ ఎక్కడ తీసుకోవాలి ఏందని తెలియదు కాబట్టి వాళ్ళతో పాటే వెళ్ళాము. ఇక్కడైతే మేము రాజగోపురం ఎదురుగా ఉండే లైన్లోకి అయితే వచ్చేసామండి. ఇక్కడే తీసుకున్నాము ఒక లాకరు. ఇదేనండి ఆ లాకరు. మీరు కన్నా స్క్రీన్ షాట్ తీసుకోండి, తమిళ్లో ఉంది ఆ పేరు నాకు తెలియదు. వన్ పర్సన్కి వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అయితే తీసుకుంటారు. ఇంకా లాకర్కి వచ్చేసి టూ హండ్రెడ్ తీసుకుంటారు. మరి మనం రిటర్న్ అయ్యేటప్పుడు అయితే మనకు లాకర్ది హండ్రెడ్ రూపీస్ రివర్స్ అయితే ఇస్తారు. ట్వెల్వ్ అవర్స్కే ఇది. ఇంకా మేమైతే ఇక్కడ లాకర్ తీసేసుకొని ఫైవ్ హండ్రెడ్ పే చేసేసాము. ఇంకా స్నానం చేసేసి దర్శనానికి అయితే వెళ్తున్నాము, గిరి ప్రదక్షిణ చేద్దామని చెప్పేసి. మేమైతే రాజగోపురం నుండి గిరి ప్రదక్షిణ చేద్దామని అనుకుంటున్నాము. ఇది వచ్చేసి రాజగోపురం. మేము ఇంటి దగ్గర నుంచి దీపాలు కూడా తీసుకొని వచ్చాము. త్రీ సిక్స్టీ ఫైవ్ దీపం ఉంటుంది కదా ఒత్తి అది. ఇంకా దీపం పెట్టేసి టెంకాయ కొట్టేసుకొని బయలుదేరాలి. ఇప్పుడైతే ఎయిట్ థర్టీ అలా అవుతుంది టైము. ఇక్కడ అన్నీ మనకు అవైలబుల్ ఉంటాయండి. దీపాలు, కర్పూరము, ఇంకా టెంకాయలు, పూలు అవన్నీ కూడా ఉంటాయి. మేము నైటే గిరి ప్రదక్షిణ చేసేసి ఉదయాన్నే దర్శనానికి వెళ్దామని చెప్పేసి రాగానే అయితే బయలుదేరేసాము. రెస్ట్ కూడా ఏం తీసుకోలేదు. ఇక్కడైతే మనం దీపం పెట్టడం ఆలస్యము, వాళ్ళైతే సైడ్కి దొబ్బేస్తున్నారు. ఇంకా చాలామంది వస్తారు, వాళ్ళు కూడా వెలిగించాలి కాబట్టి. ఇంకా ప్రతి ఒక్కరైతే దీపం పెట్టేసి గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేస్తున్నారు. ఇంకా కొంతమంది గిరి ప్రదక్షిణ అయిపోయిన తర్వాత కూడా దీపం వెలిగిస్తారంట, అది మన ఇష్టము, ఇలా చేయాలని ఏం లేదు. ఇక్కడ ఈరోజే గిరి ప్రదక్షిణ చేయాలని ఏం లేదండి. ప్రతి వారానికి ప్రతి రోజుకి ప్రత్యేకత అనేది ఉంటుంది. కానీ ఎక్కువ మంది పౌర్ణమికి అయితే తిరుగుతారు. పౌర్ణమికి ఎక్కువ మంది జనం ఉంటారని మేము ముందే వెళ్ళాము. ఇక్కడ మనం టెంకాయ కొట్టి దండం పెట్టుకునే లోపు అయితే టెంకాయ కూడా తీసేసుకుంటున్నారు. మా నాన్న మా అన్న కోప్పడ్డారు, దండమన్నా పెట్టుకోండి అని చెప్పేసి. ఇంకా టెంకాయ కొట్టేసి మనము లెఫ్ట్ సైడ్ నుంచి అయితే గిరి ప్రదక్షిణ చేయాలి, రైట్ సైడ్ నుంచి కాకుండా. ఇంకా ప్రతి చోట అయితే రూట్ మ్యాప్ ఉంటుంది, మనం ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడున్నాము, ఏంటి అనేది, ఎన్ని కిలోమీటర్స్ నడిచామనేది కూడా మనకు తెలుస్తూ ఉంటుంది. ఇక్కడ ఇటు సైడ్ మొత్తం షాపింగ్ మాల్సే ఉన్నాయండి. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు చెప్పులు వేసుకోకూడదండి, మనం అలానే వెళ్ళిపోవాలి. చాలామంది అయితే అలా నడవలేక సాక్సెస్ కూడా కొనుక్కొని వేసుకుంటున్నారు. మనకు దారంపిడి సాక్సెస్ కూడా అమ్ముతూ ఉంటారు. కొంతమంది చెప్పులు కూడా వేసుకున్నారు, అది వారి ప్రాబ్లం, మనం చెప్పలేము. కానీ మొత్తం తార్ రోడ్డే ఉంటుంది. ఇలా నైట్ టైం కాబట్టి ఏమీ రోడ్డు కూడా ఏం కాలడం లేదండి, చాలా చల్లగా ఉంది. ఇంకా మనకు ఇటు సైడ్ అటు సైడ్ అన్ని గుళ్ళే కనపడతా ఉంటాయి. నడిచేటప్పుడు shopping malls, gold jewellery shopping malls అన్నీ కనపడతా ఉన్నాయండి.
నేనైతే ఇలా ఉంటుంది అనుకోలేదు. మనం తిరుమలకి నడిచి వెళ్ళేటప్పుడు ఉంటుంది కదా, అలా ఉంటుందేమో అనుకున్నాను. ఇక్కడ వచ్చేసి వినాయకమయ్య గుడి కూడా ఉంది. ఫస్ట్ మాకు ఈ గుడే దర్శనం ఇచ్చింది. తర్వాత అయితే ఇంద్రలింగానికి వెళ్తున్నాము. అష్టలింగంలో మొదటి లింగం అయితే ఇంద్రలింగము. ఈ గుడి అయితే ఓపెన్లోనే ఉందండి. వెళ్ళేసి దర్శనం చేసుకొని అయితే మళ్ళీ అందరూ గిరి ప్రదక్షిణకి అయితే వెళ్తున్నారు. మేము కూడా వెళ్తున్నాం లోపలికి. ఇంకా లోపలైతే కెమెరాస్ not allowed అండి, ముందుగానే బోర్డు వేశారు. ఇంక ఇక్కడ నుంచి అయితే ఏం వీడియో ఏం తీయలేదు. ఇంకా ఇంద్రలింగం దర్శనం చేసుకుని అయితే బయటకు వచ్చేసాము. ఇక్కడైతే మనకు నిత్యానంద జన్మ భూమి అంట ఇది. ఇక్కడ భోజనాలు పెడతా ఉన్నారు. గిరి ప్రదక్షిణ పద్నాలుగు కిలోమీటర్లు ఉంటుంది కాబట్టి మనం ఏమైనా తినేదానికి కానీ వాటర్ బాటిల్ కానీ తీసుకొని వెళ్ళాలి. దారి పొడుగునా ఏమైనా ఉంటాయి, కొనుక్కొని తినచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. తర్వాత అయితే అగ్నిలింగం దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇది వచ్చేసి గవర్నమెంట్ కాలేజీ అండ్ హాస్పిటల్ కూడా ఉంది ఇక్కడ. ఇప్పుడు అగ్నిలింగం గుడి దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఈ ఏరియా వచ్చేసి కంకర అనేది చాలా బాగా కుచ్చుకుంటా ఉంది, నార్మల్ రోడ్ లాగా అయితే లేదు. ఇక్కడ వచ్చేసి ఈ గుడి మూసేస్తున్నారు, ఇంకా టైం అయిపోయింది కాబట్టి. ఇంకా బయట నుంచే దండం పెట్టుకొని అయితే వచ్చేస్తున్నారు అందరూ. ఇక్కడ కూడా ఏదో టెంపుల్ ఉంది, అది కూడా మూసేశారు, టైం అయిపోయింది అనేసి. ఇది వచ్చేసి వినాయకమయ్య టెంపుల్. వినాయకమయ్య టెంపుల్స్ అయితే ఎక్కువ ఉన్నాయండి. ఇంక ఇదంతా ఓపెన్ ఏరియా, మనకు దేవుడు అయితే బాగా క్లియర్గా కనపడతా ఉన్నాడు. ఇంక ఇక్కడ కూడా దర్శనం చేసుకొని అయితే మేము వెళ్తున్నాము. ఎదురుగా అయితే అగ్నితీర్థం కూడా ఉంది. ఇంకా ఇక్కడ కూడా వినాయకమయ్య టెంపులే ఉంది. ఇక్కడ వచ్చేసి అమ్మవారి టెంపుల్ ఉంది. ఇది తమిళ్లో ఉంది, పేరు తెలియలేదు. ఇక్కడ వచ్చేసి అందరూ రెడ్ కలర్ శారీ కానీ ఇంకా డ్రెస్ కానీ కట్టుకొని ఉన్నారు. ఇదేదో అమ్మవారి దీక్ష అంట. ఇక్కడ వచ్చేసి అందరూ నిమ్మకాయలు కూడా త్రిశూలానికి గుచ్చుతా ఉన్నారండి. ఇంకా మేమేం తీసుకోలేదు నిమ్మకాయలు అలా, వాళ్ళు ఏదో దీక్షలో ఉన్నారు కాబట్టి వాళ్ళు చేస్తున్నారు. ఇంకా ఈ గుడి కూడా ఓపెన్లోనే ఉంది, లోపలికి వెళ్ళి దర్శనం చేసుకున్నాము.
తర్వాత అయితే యమలింగానికి అయితే బయలుదేరుతున్నాము. ఇక్కడ వచ్చేసి యమలింగం గుడి ఉంది. ఇక్కడ వచ్చేసి టెంపుల్ ఓపెన్లోనే ఉందండి. మేము దర్శనానికి అయితే వెళ్తున్నాము. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత అయితే ఏం పెద్దగా వీడియో తీయలేదు. ఇంకా వీడియోస్ అయితే తీయకూడదు కాబట్టి లోపల దర్శనం చేసుకొని అయితే బయటకు వచ్చేసాము. ఇంకా యమలింగం దర్శనం అయిన తర్వాత అయితే త్రీ కిలోమీటర్స్ పూర్తి అయిపోయింది. మనకైతే ఈ విధంగా రూట్ మ్యాప్స్ ఉంటాయి, ఎక్కడున్నాము ఏందనేసి. ఇక్కడ వచ్చేసి మళ్ళీ వినాయకమయ్య టెంపుల్. ఈ టైంలో వచ్చేసి పెద్దగా ట్రాఫిక్ లేదు, ఇంకా వెహికల్స్ కూడా ఏం లేవండి నైట్ కావడంతో. ఇప్పుడైతే నైరుతి లింగం టెంపుల్కి వెళ్తున్నాము. ఈ టెంపుల్ కూడా క్లోజ్ అయిపోయిందండి, టైం అయిపోయింది. ఇంకా బయట నుంచే దర్శనం చేసుకొని అయితే వస్తున్నాము. ఇంకా చాలామంది అయితే వెళ్తున్నారు. స్పీడ్ స్పీడ్గా ఏం నడచాల్సిన అవసరం లేదండి, చాలా స్లోగా వెళ్ళినా మనకు ఫైవ్ అవర్స్ టైం పడుతుంది. ఎంత స్పీడ్గా వెళ్ళినా కాళ్ళు నొప్పులు వచ్చేసి మళ్ళీ మధ్యలో బ్రేక్ తీసుకోవాల్సి వస్తుంది. నైరుతి లింగంకి వచ్చేసరికి ఫైవ్ కిలోమీటర్స్ అయిపోయింది. ఇక్కడైతే మాకు కాళ్ళు నొప్పులు తీస్తున్నాయి. ఇక్కడ వచ్చేసి ఈ టెంపుల్ కూడా క్లోజ్ అయిపోయిందండి. నేను ప్రతి ఒక్క టెంపుల్ని కవర్ చేశాను, మీరు కూడా చూసినట్టు ఉంటుందని చెప్పేసి. మనము గిరి ప్రదక్షిణకు వెళ్ళేటప్పుడు కొంచెం చేంజ్ ఎక్కువ తెచ్చుకున్నామంటే ఇలా సాధువులు ఉంటారు, వాళ్ళకి ఇవ్వచ్చు. మాకు ఎదురుగా అయితే జింకలు కూడా ఉన్నాయి, అటు సైడ్ ఏం వెళ్ళలేదు. మనం మార్నింగ్ టైంలో కానీ ఈవినింగ్ టైంలో కానీ గిరి ప్రదక్షిణ చేసామంటే టెంపుల్స్ అన్నీ బాగా ఓపెన్లో ఉంటాయి, మంచిగా దర్శనం చేసుకోవచ్చు. కొంచెం టైం పడుతుంది. కానీ నైట్ టైంలో కూడా దర్శనం చేసుకునేందుకు కర్టన్స్ ఏం వేయలేదు, దేవుళ్ళు అయితే బాగా కనపడుతూ ఉన్నారు. ఇక్కడ వచ్చేసి శ్రీ రాజరాజేశ్వరి అమ్మన్ టెంపుల్. ఇక్కడ వచ్చేసి సాయిబాబా టెంపుల్ కూడా ఉంది. ఇంకా మళ్ళీ వినాయకమయ్య టెంపుల్ కూడా వస్తుంది. కొంచెం దూరంగా ఉంది టెంపుల్, గేట్ బయట వీడియో తీశాను. ఇది వచ్చేసి సూర్యలింగం. ఇది మనకు రూట్ మ్యాప్లో ఏమి ఉండదు. ఇంకా సూర్యలింగం దేవుని కూడా దర్శనం చేసుకొని అయితే వెళ్తున్నాము.
ఇది వచ్చేసి మళ్ళీ సాయిబాబా మందిర్, బాగుంది కలర్ఫుల్గా. ఇక్కడ వచ్చేసి ఇలా బొమ్మలు అయితే చెక్కున్నారండి, చాలా బాగా చెక్కున్నారు. ఇవి స్వామివారి పాదాలంట, పెద్దగా ఉన్నాయి స్వామివారి పాదాలు. ఇంకా వచ్చేసి వర్ణలింగంకి అయితే వెళ్తున్నాము. ఈ మధ్యలో బ్యాగ్స్ కూడా అమ్ముతున్నారు. ఇది వచ్చేసి వర్ణలింగం. ఇంకా ఇది కూడా క్లోజ్ అయిపోయింది గుడి, ఇంకా బయటే దర్శనం. నైట్ టైంలోనే గిరి ప్రదక్షిణ చాలా బాగుంటుందండి, చల్లగా ఉంటుంది. ఇంకా వెహికల్స్ కూడా ఏముండవు. కాకపోతే టెంపుల్స్ మాత్రం ఓపెన్లో ఉండవు. మా అన్న మా నాన్న వెళ్తున్నారు. మేము స్టార్ట్ చేసినప్పుడు అయితే తక్కువ మందే ఉన్నారు, కానీ మేము వెళ్ళిన తర్వాత అయితే మా వెనక ముందు చాలామంది అయితే ఉన్నారు. మామూలుగా చలి పెడుతుందేమో అరుణాచలంలో అని చెప్పేసి నేను స్వెటర్ కూడా తెచ్చుకున్నాను, కానీ ఏమాత్రం చలే లేదండి, బాగుండింది. ఇక్కడ వచ్చేసి నడిచి మనకు కాల్ పెయిన్ ఉంటే ఇక్కడ రిలీఫ్ ఇస్తున్నారు. ఇలా మిషన్స్ అయితే మనకు అడుగడుగునా ఉన్నాయండి. అటు సైడ్ కూడా చూస్తున్నారా, చాలామంది అయితే కూర్చొని ఉన్నారు. అవి మసాజ్ చేస్తున్నాయి వాటిలో మనం కాళ్ళు పెట్టిన తర్వాత. కొన్ని థర్టీ రూపీస్ ఉన్నాయి, కొన్ని ఫిఫ్టీ రూపీస్ ఉన్నాయి, కొన్ని హండ్రెడ్ రూపీస్ కూడా ఉన్నాయి. మనం అక్కడ కూర్చునే సెకండ్స్ బట్టి అయితే వాళ్ళు అమౌంట్ తీసుకుంటున్నారు.
ఇప్పుడు వచ్చేసి స్వయంభూ జ్యోతిర్లింగం టెంపుల్ ఇది. ఇక్కడ కొద్దిసేపు కూర్చున్నాము. ఇంకొచ్చేసి పక్కనే శ్రీ వజ్ర వారాహి అమ్మన్ ఆలయం ఉంది. ఇంకా కాళికామాత ఆలయం కూడా ఉంది ఇక్కడ. మనం ఒకసారి చేతులు ఎత్తామంటే దండం పెట్టడానికి దించకుండా అయితే ఆలయాలు ఉన్నాయండి. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు అంత ఎక్కువగా ఉన్నాయి ఆలయాలు. మనం అన్నీ మంచిగా దర్శనం చేసుకోవచ్చు. నేను వాయులింగం అయితే మిస్ చేశాను వీడియో తీయడం. నేను మా అన్న తీస్తాడులే అని చెప్పేసి ఊరుకున్నాను, నేను తీస్తాను అని చెప్పేసి మా అన్న కూడా ఊరుకున్నాడంట. ఇద్దరం అలా మిస్ చేశాము, సారీ అండి. వాటర్కి వాష్రూమ్స్కి ఇబ్బంది ఏమి ఉండదండి. ఇంకా మనకి ఎన్ని కిలోమీటర్స్ వెళ్తే వాష్రూమ్ వస్తుంది అనేది మనకు మ్యాప్ కూడా ఉంటుంది. కొన్ని చోట్లయితే మూసేసి ఉన్నారు. ఇంకా వాటర్ కూడా అంతేను. ఇప్పుడైతే మేము కుబేరస్వామి లింగంకి అయితే వెళ్తున్నాము. కుబేరస్వామి లింగం కొంచెం లోపలికి వెళ్ళాలి మనం దర్శనం చేసుకోవాలంటే. ఈ టెంపుల్ కూడా కొంచెం పెద్దగానే ఉంది చూస్తూ ఉంటే.
క్యూ లైన్ కూడా ఉంది. మార్నింగ్ టైంలో ఎక్కువ జనాలు ఉంటారని చెప్పేసి ఇక్కడ వచ్చేసి అందరు రెస్ట్ తీసుకుంటున్నారు కొద్దిసేపు. మనకు ఇటు సైడ్ నుంచి అయితే స్వామివారి దర్శనం ఏం కలగలేదు, అందుకని చెప్పేసి మేము బ్యాక్ సైడ్ నుంచి అయితే వెళ్ళాము. అక్కడ దర్శనం చేసుకున్నాము. అలా వెళ్ళాలి, గేట్ దగ్గర నుంచి వెళ్తే స్వామివారు కనపడతా ఉన్నారు. ఇక్కడైతే ఒక ఫైవ్ మినిట్స్ అలా కూర్చున్నాము. ఇంకా కుబేరలింగం దగ్గరే మోక్ష మార్గం కూడా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి చాలామంది ఉన్నారు. ఇంక ఇక్కడే తెల్లారిపోతుందని చెప్పేసి మా అన్న మా నాన్న వచ్చేసి ఇలా వచ్చేయమన్నారు. నేను కూడా వెళ్ళిపోయాను. ఇంకా నేనైతే మోక్ష మార్గంలో వెళ్దాం అనుకున్నాను. ఇంకా వాళ్ళిద్దరూ ఇబ్బంది పడతా ఉన్నారు నడచలేక, ఇంక అందుకని వెళ్ళేసాను. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మోక్ష మార్గంలో వెళ్ళాలని అయితే అనుకుంటున్నాను. ఒక సిక్స్ కిలోమీటర్స్ అయితే బాగానే నడిచాము. తర్వాత అయితే లైట్గా పాదాలు నొప్పులు తీస్తున్నాయి. కానీ కాలు నొప్పులు తీసిన ప్రతిసారి అరుణాచల శివ అరుణాచల శివ అనుకుంటా వెళ్ళిపోయాము. ఏం బరువు అనిపించలేదు. తర్వాత అయితే ఈశాన్య లింగం వచ్చింది. ఈ టెంపుల్ వచ్చేసి ఈశాన్య భాగంలో ఉంటుంది. ఇంకా ప్రతి చోట అయితే ఇలా దీపాలు అయితే వెలిగిస్తూ ఉన్నారు. ఇక్కడికి వచ్చే టైంకి అయితే బాగా కాళ్ళు నొప్పులు అయితే వచ్చేసాయి. ఇంకా ఈశాన్య టెంపుల్ అయితే లాస్ట్. ఇంకా నార్మల్ టెంపుల్స్ అయితే వస్తూ ఉంటాయి, వినాయకమయ్య టీవీ అలా. ఇది వచ్చేసి బస్ స్టాండు. మనకు మ్యాప్లో కూడా ఉంది ఇటు సైడ్ బస్ స్టాండ్ ఉందని చెప్పేసి. రాజగోపురం నుండి లెఫ్ట్ సైడ్ నుంచి అయితే మనము గిరిప్రదక్షిణ స్టార్ట్ చేసాము. ఇప్పుడైతే రైట్ సైడ్ నుంచి వెళ్తున్నాము. ఇంక ఇటు సైడ్ నుంచి రాజగోపురం దగ్గరికి అయితే వెళ్తాము మళ్ళీ. ఇంకా మధ్య మధ్యలో ఇక్కడ టెంపుల్స్ కూడా ఉన్నాయి. మేము స్టార్టింగ్ వచ్చినప్పుడైతే ఇక్కడ ఏమన్నా రూమ్స్ కానీ లాకర్స్ కానీ ఉంటాయా అని చెప్పేసి ఒక ఆటో ఆయన అడిగితే ఇక్కడ ఏమీ ఉండవు, రూమ్ తీసుకోవాల్సిందేను. అది వచ్చేసి టూ థౌజండ్ అలా ఉంటుంది, మీరు కావాలంటే ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్కి అలా ఇస్తాము అంటారు. మోసపోకండి, బార్గెన్ చేయండి కొంచెం. కొంతమంది అయితే తెలుగు వచ్చినా కూడా రానట్టే బిహేవ్ చేస్తారు. లాకర్స్ తీసుకున్నారంటే కొంచెం బాగుంటుంది, డబ్బులు కూడా సేవ్ అవుతుంది. మనం ఎక్కువసేపు ఉండం కాబట్టి దర్శనానికి ఇలా గిరిప్రదక్షిణకే వెళ్తాం కాబట్టి లాకర్ అయితే సేఫ్గా ఉంటుంది. అక్కడ ఒక చాప కూడా ఇస్తారు, అక్కడే పడుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడైతే మేము రాజగోపురం దగ్గరికి అయితే వెళ్తున్నాము. కనపడతా ఉన్నాయి కదా మీకు లైట్స్, అదే రాజగోపురం. ఇంకా ఆల్మోస్ట్ అయితే మేము గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ కూడా మధ్య మధ్యలో టెంపుల్స్ కూడా ఉన్నాయి. ఇంక ఇక్కడైతే మాకు వన్ థర్టీ అలా అవుతుంది టైము. టెంపుల్ కనపడినట్టే ఉంది కానీ వెళ్తూ ఉంటే ఇంకా వెళ్తానే ఉన్నామండి. ఇప్పుడైతే వచ్చేసాము రాజగోపురం దగ్గరికి. ఇప్పుడు వన్ ఫార్టీ అయింది టైము. ఎయిట్ థర్టీకి స్టార్ట్ చేస్తే వన్ ఫార్టీ దాకా అయితే గిరిప్రదక్షిణ చేసాము. తర్వాత వచ్చేసి నిద్రపోయాము. మళ్ళీ ఫోర్ ఫిఫ్టీకి అంతా మేము దర్శనానికి బయలుదేరుతున్నాము.
తొందరగా వచ్చాం కదా, జనాలు ఏముండర్లే అనుకున్నాము. కానీ ఈ క్యూ చూస్తే ఎంత పొడుగుందండి, కిలోమీటర్ పైనే ఉంది. ఇక్కడే నిద్రపోతున్నారు అందరూ, కిలోమీటర్ పైన ఉన్నా కూడా ఈ క్యూలోనే. మేము ఫోర్ ఫిఫ్టీకే వచ్చాం కదా, దర్శనం తొందరగా అవుతుందిలేమో అనుకున్నాము. కానీ జనాలను చూసి అయితే ఇప్పుడే దర్శనం కాదులే అని ఫిక్స్ అయిపోయాము. గుడి ఎక్కడో ఉంటే క్యూ అయితే చాలా పొడుగుంది. ఇలా నార్మల్ డేస్లోనే ఇలా ఉంటే మీరు పౌర్ణమికి వచ్చారంటే ఇంకా ఎలా ఉంటుందో ఊహించుకోండి ఒకసారి. మేము వచ్చిన తర్వాత అయితే నెక్స్ట్ డే పౌర్ణమి జరిగింది కదా, అప్పుడైతే ఎయిట్ ల్యాక్స్ పీపుల్ పైనే ఉన్నారంట. అప్పుడు మా ఫ్రెండ్ వెళ్ళున్నారు దర్శనానికి. వాళ్ళకు ఈవినింగ్ అయిపోయిందంట, ఫైవ్ థర్టీ అయిపోయిందంట దర్శనం చేసుకునేదానికి. మేము ఎలాగో ముందు రోజే వెళ్ళాము. ఎప్పుడు వెళ్ళి దర్శనం చేసుకున్న ఆ దేవుడే, కానీ పౌర్ణమికి ప్రత్యేకత ఉంటుందని చెప్పేసి ఇక్కడ జనాలు అయితే ఎక్కువ మంది వస్తూ ఉంటారు. ఇలాంటి టైంలోనే తోపులాట జరుగుతూ ఉంటుంది, చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు క్యూలో. పిల్లలు ఉన్న వాళ్ళైతే ఇలాంటి టైంలో రాకుండా నార్మల్ డేస్లో వచ్చి దర్శనం చేసుకుంటే బాగుంటుంది, ఎందుకంటే అంత రష్ ఉంటుంది అరుణాచలంలో. ఇది వచ్చేసి గంగాజలం అంట. ఒక సైడ్ నుంచి అయితే వాటర్ పడుతూ ఉంటుంది, వాటర్ ఫాల్స్ లాగా. ఇక్కడంతా వీడియో తీసుకోవచ్చు, ఏమనరు. ఫోన్స్ కూడా తీసుకొని పోవచ్చు, తీసుకొని వెళ్ళకూడదనే రూల్ కూడా ఏం లేదు. కానీ మనం గుడి దగ్గరికి వెళ్ళినప్పుడు ఫోన్ తీయకూడదు బయటికి. ఇక్కడ క్యూ కూడా చాలా పెద్దగా ఉందండి, వెళ్తా ఉంటే వస్తానే ఉంది క్యూ. ఇక్కడ వాటర్ ప్రాబ్లం కూడా ఏం లేదు మనకు, వాటర్ కూడా అవైలబుల్గా ఉంటుంది ఎక్కడైనా. గిరి ప్రదక్షిణ వచ్చేసి మనం ఫోర్టీన్ కిలోమీటర్స్ అయితే నడిస్తే ఇక్కడ ఎంత లేదన్న ఒక త్రీ కిలోమీటర్స్ దాకా ఉందండి. మనం నడుస్తూ ఉంటే వస్తానే ఉంది. దేవుని దర్శనం చేసుకోవాలంటే చాలా దూరమే వెళ్ళాల్సి వస్తుంది. గుడి కూడా చాలా విశాలంగా ఉంది. మనం మార్నింగ్ టైంలో దర్శనం తొందరగా అయిపోతుందని చెప్పేసి క్యూలోకి వచ్చేస్తాము. కానీ మార్నింగ్ టైంలోనే అభిషేకాలు ఉంటాయంట. కొంచెం తెల్లారిన తర్వాత వచ్చినా కూడా తొందరగానే దర్శనం అయిపోతుంది. మాకు ఈ క్యూ లైన్లోనే చూడండి ఎంత తెల్లారిపోయిందో, సూర్యుడు కూడా వచ్చేస్తున్నాడు ఎదురుగా. మేమైతే ఇక్కడ ఒక మిస్టేక్ చేసామండి. ఫిఫ్టీ రూపీస్ ఇచ్చి టికెట్ తీసుకున్నామంటే దర్శనం తొందరగా అయిపోతుందంట. అది మిస్టేక్ అని కూడా అనలేము, మాకు తెలియదు కాబట్టి, ఫస్ట్ టైం కాబట్టి. చాలామంది ఏం చేశారంటే ఫిఫ్టీ రూపీస్ టికెట్ తీసేసుకొని తొందరగా దర్శనం చేసుకొని అయితే వచ్చేసారు. మేము అప్పటికి సగం దూరం వెళ్ళున్నాము, ఇంకా బయటికి రాలేము, లోపలికి వెళ్ళలేము. చాలా బాధపడ్డాము. ఫిఫ్టీ రూపీస్ ఇచ్చి టికెట్ తీసుకుంటే మనం కూడా తొందరగా దర్శనం అయిపోయిండేది కదా అని. కానీ ఎక్స్పీరియన్స్ కూడా బాగుంది. చాలామంది అయితే ఉన్నారు, వాళ్ళతో మాట్లాడుకుంటూ అయితే వెళ్ళిపోయాము. ఇంకా స్వామివారిని అమ్మవారిని దర్శనం చేసుకొని అయితే వచ్చేసాము. స్వామివారి దర్శనానికి వెళ్ళింది ఒక ఎత్తు అయితే, అమ్మవారి దర్శనానికి వెళ్ళేది కూడా చాలా దూరం ఉంది క్యూ. ఇంకా బయటకు వచ్చేసి లడ్లు కూడా తీసుకున్నాము. లడ్లు పులిహోర కూడా అమ్ముతున్నారు. ఇంకా ఈ సైడ్ నుంచి అయితే బయటకు వెళ్ళిపోవాలి. ఇప్పుడు క్యూలో కూడా ఇప్పుడు కూడా చాలామంది ఉన్నారు.
మేము బయటకు వచ్చేతలకే నైన్ అయిపోయిందండి టైం ఇక్కడ. ఇంకా మళ్ళీ మాకు ట్రైన్ ఉంది కదా, ట్రైన్ మిస్ అవుతుందేమో అని చెప్పేసి తొందరగా వచ్చేస్తున్నాము. టెన్ థర్టీకి అనుకున్నాము ట్రైను. అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసింది అది ట్వెల్వ్కి ఉందని చెప్పేసి. ముందు తెలుసుకుని ఉంటే కొంచెం టైం స్పెండ్ చేసేవాళ్ళం ఇక్కడ. ఇంకా చరణ్ ఫోన్ చేసినప్పుడల్లా నాకు జేసీబీ తీసుకోరండి అంటాడు. జేసీబీ అని రాదు కానీ కొక్లైన్ తీసుకోరండి అంటాడు. ఇంకా అదే తీసుకున్నాము. ఇంకా టెంకాయ కొట్టేసి రాజగోపురం దగ్గర ఇంకా రూమ్కి వెళ్ళేసి కీస్ వాళ్ళకి ఇచ్చేసి హండ్రెడ్ రూపీస్ రిటర్న్ తీసుకొని ఇప్పుడైతే మేము తిరువన్నామలై స్టేషన్కి అయితే వెళ్తున్నాము. ఇంకా అక్కడ టైం ఉంది కదా అని చెప్పేసి బయటకు వెళ్ళేసి టిఫిన్ తిన్నాము. ఇంకా టిఫిన్ తినేసి మళ్ళీ తిరువన్నామలై స్టేషన్లోకి అయితే వెళ్తున్నాము. ఇప్పుడు మేము వచ్చినప్పుడు నైట్ అయి ఉండింది. ఇప్పుడైతే చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో తిరువన్నామలై స్టేషన్. తిరువన్నామలై స్టేషన్ నుండి కాట్పాడి జంక్షన్కి వెళ్ళడానికి లెవెన్ ఫిఫ్టీ ఎయిట్కి అయితే ఒక ట్రైన్ ఉంది. ఆ ట్రైన్కి అయితే టికెట్స్ తీసుకున్నాము. మేము వచ్చినప్పుడు అయితే చాలా తక్కువ మంది ఉన్నారు. ట్రైన్ ఎప్పుడైతే వచ్చిందో ఫుల్ జనాలు ఉన్నారండి. ఒక కాళ్ళ మీద నిలబడుకొని అయితే హండ్రెడ్ కిలోమీటర్స్ పైన వచ్చాము మేము ట్రైన్లో. చాలా ఇబ్బంది పడ్డాము. కాట్పాడి జంక్షన్కి వచ్చేతలకి టైం వచ్చేసి వన్ ఫిఫ్టీ త్రీ అలా అయిపోయింది. ఇంక ఇక్కడే లంచ్ కూడా చేసేయాలి. టికెట్ తీసుకోవాలంటే మనం స్టార్టింగ్ దగ్గరికి వెళ్ళాలి, చాలా దూరం ఉంటుంది. ఇక్కడ లిఫ్ట్ కూడా అవైలబుల్లో ఉంటుంది. కాట్పాడి జంక్షన్ వచ్చేసి చాలా పెద్ద జంక్షన్ అండి. ఎక్కడికి వెళ్ళాలన్నా ఇక్కడ నుంచి అయితే ట్రైన్స్ ఉంటాయి. కాట్పాడి జంక్షన్ నుండి తిరుపతి వెళ్ళేదానికైతే త్రీ ట్వంటీకి ఉందంట ట్రైను. ఆ టికెట్ అయితే తీసుకున్నాం మేము. నెంబర్ ఫోర్ వచ్చింది ప్లాట్ఫామ్ నెంబరు. ఇంకా అక్కడికైతే వెళ్తున్నాం ఇప్పుడు. ప్లాట్ఫామ్ నెంబర్ ఫోర్ ఇచ్చారు తిరుపతికి వెళ్ళేదానికి, కానీ సడన్గా అయితే త్రీకి మార్చేశారు ఇక్కడ వేరే ట్రైన్ రావడంతో. ఇంకా అప్పటికప్పుడైతే మేము మళ్ళీ ఇక్కడికి వచ్చేసాము, త్రీకి షిఫ్ట్ అయిపోయాము. చూసుకుంటూ ఉండాలి, ఏ నిమిషంలో ఎలా మారుస్తారో తెలియదు. మళ్ళీ మనం రావాలంటే చాలా దాటుకొని రావాల్సి వస్తుంది. ఫైవ్ థర్టీ కల్లా తిరుపతి స్టేషన్లో దిగేసాము. ఇంక ఇక్కడైతే బస్ స్టాండ్కి వెళ్తున్నాము. ఇంకా ట్రైన్ వెళ్ళిపోయిందంట, కడపకు వెళ్ళే ట్రైను. ఇంకా టైం వేస్ట్ చేసుకోవడం ఎందుకులే అని చెప్పేసి బస్ ఎక్కుదాంలే అనేసి వెళ్ళిపోయాము. అక్కడ బస్ ఎక్కేసి నైన్కి అంతా ఇంటికి వచ్చేసాము. ఇక్కడ చరణ్ చూడండి ఎలా చూస్తున్నాడు మమ్మల్ని. చరణ్కి అయితే ఆ టాయ్ ఇచ్చేసాను, చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాడు. మా అరుణాచల యాత్ర అయితే ముగిసింది. చాలా రోజుల నుంచి అనుకుంటా ఉన్నాను, కానీ ఇంత తొందరగా అవుతుంది అనుకోలేదు. ఆ దేవుని దయ వల్ల అయితే పూర్తి అయిపోయింది నా కోరిక. మీరు కూడా మనసులో గట్టిగా అనుకోండి, అయిపోతుంది. మా అరుణాచల యాత్ర మీ అందరికి నచ్చిందని అనుకుంటున్నాను. Thank you so much for watching this video. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.